Thank you so much sir. And mementos. చాలా చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళు వచ్చి ఇదే కాదు, స్కిల్ ఎన్హాన్స్మెంట్ ప్రోగ్రాంలో సాఫ్ట్ స్కిల్స్ సంబంధించి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మాడ్యూల్స్ వాళ్ళకి ఉచితంగా అందించడం జరుగుతుంది.
మీడియా ప్రతినిధులకి, మీడియా రిప్రజెంటేటివ్స్కి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు.
ఆఫీసర్తో అసోసియేట్ అయ్యి ఆయన ముందుకు రావడం, దీన్ని స్పాన్సర్షిప్ చేయడం చాలా సంతోషకరమైన విషయం.
ముప్పై రెండేళ్ళు ఆఫీసర్ కింద పనిచేసి రిటైర్ అయ్యాను. నైన్టీన్ సెవెంటీ వన్లో ఆర్మీలో కమిషన్ అయ్యానండి. సరే, అది వేరే విషయం. Sixty five or seventy one వరకు చాలా యుద్ధాలు చేసుకొచ్చాము. నేను రిటైర్ అయిపోయిన తర్వాత నైన్టీన్ సిక్స్లో నేను సర్వీస్లో ఉండగా నాకు చాలా ప్రివిలేజెస్ ఉంటాయి, ఎందుకంటే ఆ పొజిషన్ వేరు. బయటకు వచ్చిన తర్వాత డిజిటల్ టెక్నాలజీ వచ్చేసింది. డిజిటల్ టెక్నాలజీ వచ్చి మేము చిన్నప్పుడు చదువుకున్నప్పుడు, నేను నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో ఎస్ఎల్సీ చేశాను, సిక్స్టీ ఫోర్లో గ్రాడ్యుయేషన్ చేశాను. అప్పుడు ఇంత టెక్నాలజీ లేదు. అప్పుడు బిఏ, బీకామ్, బీఎస్సీ అవే చదువుకునేవాళ్ళు. ఇప్పుడు బిఏ, బీకామ్, బీఎస్సీ అందరూ బీటెక్లే. Everything is digital. Even cash transactions are also digital. Competition పెరిగిపోయింది. Cost of education has gone very high. Families మనవి కొంతమంది ఎఫర్ట్ చేయగలరు, కొంతమంది ఎఫర్ట్ చేయలేరు. ఎఫర్ట్ చేసినా కానీ పిల్లల్ని చదివించాలని తల్లిదండ్రులు ఎన్నో అప్పులు చేసి కార్పొరేట్ ఆఫీసులకు ఫీజులు కట్టి చాలా కష్టపడుతున్నారు. ఇప్పుడు ఈ వీరితో మాట్లాడినప్పుడు బిలో పావర్టీ లైన్ వాళ్ళు గ్రహిస్తారు ఎవరో, ఎవరైతే ఎఫర్ట్ చేయలేరు వాళ్ళకి ఫ్రీగా, ఎందుకంటే ఈ కోర్స్ చాలా ఇంపార్టెంట్. మీరు ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ మీ టెక్నికల్ నాలెడ్జ్తో పాటు సాఫ్ట్ స్కిల్స్ కూడా తెలియ తెలిసి ఉండాలి మీకు. నేను గాయత్రి కాలేజీలోను, గీతం కాలేజీలోను, వేరియస్ ఆర్గనైజేషన్స్లో రకరకాల లెక్చర్లు ఇస్తూ ఉంటాను. సాఫ్ట్ స్కిల్స్ కూడా కావాలి, తెలుసుకోవాలి. Present generation are the future leaders of our country. The growth of our country is depending on the late students, today students. It is you who can take the country's name and fame in the world in future.
దానికోసం మీరు ఇప్పటి నుంచి డెడికేషన్ తోటి, పేట్రియాటిజం తోటి, డిటర్మినేషన్ తోటి చదువుకుని పైకి రావాలి. ఆ ఆస్కారం మీకు ఫి- ఆర్థికంగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఉండని వాళ్ళకి సహాయం చేద్దాం, ఉండని వాళ్ళకి హెల్ప్ చేద్దాం అనే ఉద్దేశంతో వీరు వినోద్ గారు ఈ స్టార్ట్ చేశారు. దీన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. దీంతో పాటు వృద్ధులు ఉన్నారండి. నేను నేను విశాఖపట్నం డిస్ట్రిక్ట్ సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్లో ఒక పర్మనెంట్ ప్యాట్రన్ మెంబర్ని, విశాఖపట్నం గ్రేటర్ విశాఖపట్నం సిటిజన్ ఫోరంకి నేను ప్రెసిడెంట్ కూడాను. అలా ఐదారు ఆర్గనైజేషన్లో నేను ఉన్నానండి, ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్ కింద. చాలామంది వృద్ధులు ఉన్నారు. నేనే ఉన్నాను. నేను రిటైర్ అయిపోయాను నైంటీ సిక్స్లో. నైంటీ సిక్స్లో I never bothered about the computer knowledge, I never bothered about the soft skills, I never bothered. ఎందుకంటే ఉద్యోగం చేస్తున్నాను, P As are there, the P As used to take care of me, the drivers used to take care of me, everything. But suddenly when I came out to the civil society, because మా ఆర్మీ సొసైటీ is entirely different, దాని గురించి నేను ఎక్కువ మాట్లాడను. I was like a fish out of the pond. I could not adjust myself because lack of this technical knowledge. Otherwise, other knowledge.